మీ అందరికీ ఒక మాట అండి, ఈ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కూటమి పార్టీ వాళ్ళండి. ఎన్నికల ముందప్పుడు మేము ప్రజా సమస్యలను పరిష్కరిస్తాం, ప్రజల్ని ఉద్ధరిస్తాం అని చెప్పి అధికారంలోకి వచ్చారండి. తీరా చంద్రబాబు నాయుడు గారు కూటమి పార్టీ అధికారంలోకి వచ్చాక ప్రజల్ని ప్రజా సమస్యల్ని గాలికి వదిలేసేసి ప్రజా సమస్యల్ని పరిష్కరించకుండా ప్రజలకు భారంగా ఈ చంద్రబాబు నాయుడు గారు కూటమి పార్టీ తయారైంది అని అనడంలో ఎటువంటి సందేశం లేదండి. మా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఈ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కూటమి పార్టీ వాళ్ళు ఏ తప్పు జరగకపోయినా ఏదో జరిగిపోయింది అని అన్నట్టుగా బురద జల్లేసేసి రాళ్లు చేద్దామని చెప్పి తెగ ఇది చేశారండి. తీరా ఈ చంద్రబాబు నాయుడు గారు కూటమి పార్టీ వాళ్ళు అధికారంలోకి వచ్చాక వాళ్ళు చల్లిన బురదే వాళ్ళు ఇచ్చిన రాళ్లే ఈ రోజునాడు ఈ కూటమి పార్టీ వాళ్ళకి తగులుతా ఉన్నాయి, బురద అంటుకుంటా ఉందండి. ఎన్నికల ముందప్పుడు ముప్పై వేల మంది ఆడపిల్లలు తప్పిపోయారు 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 అన్నారు. అధికారంలోకి వచ్చాక కనీసం ఒకరినైనా తీసుకొచ్చారా? ఈ ఎన్నికల ముందప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో సుగాలి ప్రీతి ఘటన జరిగితే అప్పుడున్న చంద్రబాబు నాయుడిని ప్రశ్నించకుండా మా జగన్మోహన్ రెడ్డి గారి మీద సుగాలి ప్రీతి కేసును రుద్దేద్దామని చెప్పి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తెగ ప్రయత్నించారు. తీరా మరి కూటమి పార్టీ అధికారంలోకి వచ్చాక సుగాలి ప్రీతి కోసం కనీసం ఈ కూటమి పార్టీ నాయకులు ఒక్కరంటే ఒక్కరు కూడా ఈ రోజు నాడు మాట్లాడడం కూడా చేతనవట్లేదండి. సుగాలి ప్రీతి అనే పేరు ఎత్తడానికి చంద్రబాబు నాయుడు గారు కూటమి పార్టీ వాళ్ళు మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మొహం చాటెత్తా ఓ అన్నారండి. అక్రమంగా కట్టిన గోడల్ని ఇప్పటంలో కూల్చెత్తే ఎందుకు కూల్చేశారు? ఏంటి అక్రమంగా కట్టిన గోడలు కూల్చేరేటండి? ఆ గోడలు కూల్చేస్తే తప్పు ఏంటండి అసలు? అక్కడ ఏదో జరిగిపోయింది, ఏదో కూల్చేశారని చెప్పి ఓ తెగ ఇదైపోయి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆ రోజునాడు కారు ఎక్కి ఎంత హంగామా చేశారో, చిన్న హంగామా, చాలా అంటే చాలా హంగామా చేశారండి. మరి ఈ రోజు నాడు విజయవాడ భవానీపురంలో ఎన్నో ఏళ్ల బట్టి నుంచి కూలీ నాలా చేసుకుని కష్టపడి ఇల్లు కట్టుకుని ఎన్నో సంవత్సరాలు బట్టి నుంచి అక్కడ ఉంటే సుప్రీంకోర్టు స్టే ఇచ్చినా గానీ ఇళ్లను కూల్చేసేసి నడి రోడ్డు మీద కట్టు బట్టలతో అక్కడున్న ప్రజల్ని ఇళ్ళు కొట్టేసేసి నడి రోడ్డు మీద కట్టు బట్టలతో అక్కడున్న ప్రజల్ని రోడ్డు మీదకి లాగెత్తే ఇప్పట్టంలో కారు మీద వెళ్ళిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కనీసం ఈ భవానీపురానికి సైకిల్ మీద కూడా వెళ్ళి అక్కడున్న బాధితులను పలకరించడానికి ఎందుకు మొహం నోచుకోవట్లేదని అడుగుతా ఉన్నామండి. స్టే ఉన్నా కానీ ఇళ్ళు కొట్టాల్సిన పని ఏంటి ఈ కూటమి పార్టీ వాళ్ళకి అని అడుగుతా ఉన్నాండి. ఇప్పట్టంలో గోడలు కూల్చేస్తే కారు ఎక్కెళ్ళిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు నాడు భవానీపురంలో స్టే ఉన్నా కానీ ఇళ్ళు కొట్టేస్తే అక్కడ కనీసం సైకిల్ మీద ఎందుకు వెళ్ళలేకపోతా ఉన్నారని అడుగుతా ఉన్నామండి. ఏ చంద్రబాబు నాయుడు గారు కూటమి పార్టీ ఏం చేసినా చెయ్యకపోయినా కానీ ప్రతి ఒక్కరికి కమ్మగానే ఉంటుందండి. మా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు చీమ చిటుక్కుమన్న గోలెట్టిన ప్రతి ఒక్కరూ ఈ రోజునాడు కళ్ళ ముందే ప్రజలు ఇంత ఇబ్బంది పడతా ఉంటే ఎందుకని చంద్రబాబు నాయుడు గారు కూటమి పార్టీని నిలదీయట్లేదని అడుగుతా ఉన్నామండి. మరి ఉంటానండి.